హలో అందరికీ, ఈరోజు తెల్లవారుజామున గౌరీదేవికి పూజ చేసేసుకున్నాను. ఈరోజు ఉండ్రాళ్ళ తద్ది కాబట్టి మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం నైవేద్యం కోసం ఉండ్రాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఉండ్రాలు రెడీ చేసేసుకున్న తర్వాత నేను తోరణాలు కూడా రెడీ చేసేసుకుంటాను. తోరణాలు వచ్చేసి దారాలు ఐదు వరుసలు వేసుకుని ఐదు ముడులు వేసుకోవాలి. ఐదు ముడుల బదులు ఏదైనా పత్తులు పెట్టుకుని పువ్వులు పెట్టుకుని ఇలాగా తోరణాలు అయితే రెడీ చేసుకోవాలి. మెడలోకి రెండు, చేతికి రెండు ఇలా రెడీ చేసుకోవాలి. గౌరీదేవి కోటి మన కోటి అని రెడీ చేసుకుని గౌరీదేవికి పూజకన్నీ రెడీ పెట్టేసుకున్నాను. చక్కగా పూజ కూడా స్టార్ట్ చేశాను. ఈ లోపల మా వారు కూడా వచ్చారు. పూజ ఈ లోపల మా వారు వచ్చిన తర్వాత చేతికి తోరణం కట్టించేసుకున్నాను. పూజ అంతా చాలా బాగా జరిగింది. మార్నింగ్ నుంచి ఉపవాసం ఉండి ఇప్పుడైతే పూజ చేసుకుని ఆ దేవుడి దగ్గర ప్రసాదం మాత్రమే తింటాను. ఫస్ట్ అయితే మా వారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసేసుకోవాలి కాబట్టి మా వారి దగ్గర బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత దేవుడి దగ్గర నైవేద్యం తీసుకుని తిన్నాను. తిన్న తర్వాత మా వాళ్ళ కోసం స్పెషల్గా డిన్నర్ ప్రిపేర్ చేశాను. అత్తయ్య గారు వచ్చారు కదా అని చాలా స్పెషల్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టేయండి.